గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయాన్ని అందుకున్న తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతకి ఏ విధంగా విఘాతం కలిగిస్తున్నారో మనం చూస్తున్నాం. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఏ విధంగా అల్లరి మొక్కలు రెచ్చిపోతున్నాయో కూడా మనం చూస్తున్నాం. ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. అదేవిధంగా మన పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలని, నాయకుల్ని ఏ విధంగా హింసిస్తున్నారో ఇవన్నీ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకే నిన్న గోవర్ధన్ అన్న, ప్రభాకర్ అన్న వీళ్ళ ఆధ్వర్యంలో అందరం కూడా కలవటం జరిగింది. అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ముందు రోజు దిశానిర్దేశం చేయడం జరిగింది. మనమంతా కూడా మన కోసం పనిచేసిన కార్యకర్తలకి, నాయకుడికి మనం అండగా ఉండాలి, మనం మన కార్యకర్తని కాపాడుకోవాలి అని మేమంతా కూడా మీటింగ్ పెట్టుకుని ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం ఓడిపోయినా కూడా ఈరోజు మనకి దాదాపు నలభై పర్సెంట్ ప్రజలు మనకి మద్దతు ఇచ్చినారు. అది మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి ప్రజలకి మనం మళ్ళా ఎప్పుడు కూడా చేరువగా ఉండాలి. మన నాయకుని కూడా మనం కాపాడుకోవాలి. అందుకే నియోజకవర్గాలు ఎక్కడైనా సరే ఎటువంటి ఇబ్బంది జరిగినా మన నాయకునికి కావచ్చు, కార్యకర్తకు కావచ్చు జరిగితే తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందుంటాం, వచ్చి మీకు అండగా నిలబడతామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా అనేక చోట్ల ఇటువంటి దాడులు జరుగుతున్నాయి, ఆస్తులు నష్టం చేస్తున్నారు. ఈరోజు కూడా ఉదయాన్నే మన కౌన్సిలర్కి సంబంధించిన ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలైతే గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు వారికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. ఆయన చెప్పిన హామీలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి మరీ సరైన తీర్పిచ్చి ఇరవై మూడు సీట్లకి పరిమితం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం మన నాయకుడు ఎవరికి కూడా హాని చేయకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా